Hello guys, welcome to our channel. ఇటీవల మనము ఆ, బంగ్లాదేశ్ ఏం చేసిందంటే ICC T twenty world కప్కి సంబంధించి ఒక ఆ, ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. అంటే మేము భారత్లో మాకు ఇబ్బంది, భారత్లో మాకు ప్రాబ్లం ఉంది, మేము భారత్లో ఈ యొక్క మ్యాచ్లు మేము ఆడము అని చెప్పేసి, మేము ICC T twenty నుంచి వైదొలుగుతున్నామని చెప్పేసి మనకు చెప్పి పక్కకు వెళ్ళిపోయింది బంగ్లాదేశ్. కానీ ఇక్కడ ఏమైందంటే ఆ బంగ్లాదేశ్ ప్లేస్లో మనకు స్కాట్లాండ్ అయితే ప్రభుత్వం అయితే ఎంపిక చేసింది, ఐసీసీ ఎంపిక చేసింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఏమైందంటే, ఇది కదా ఇప్పుడు అసలైన ట్విస్ట్ ఏంటంటే, మనకు బంగ్లాకు మద్దతుగా తాము T twenty world కప్ను బహిష్కరిస్తామంటూ పాక్ అయితే గంతులు వేస్తుంది. ఇప్పటికే బంగ్లా స్థానంలో స్కాట్లాండ్కు ఐసీసీ అవకాశం అయితే ఇచ్చింది. ఇప్పుడు పాక్ కూడా వైదొలిగితే ఆ ప్లేస్లోకి మళ్ళీ అదే బంగ్లాను వెనక్కి పిలిచి శ్రీలంకలో మ్యాచ్లు ఆడించాలని చెప్పి ఐసీసీ అయితే ప్లాన్ చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇక బంగ్లాకు మద్దతు సాకుతో భారత్పై విషం చిమ్ముతున్న పాక్ తన తీటు తన సీటుకి తానే ఎసరు పెట్టుకున్నట్లయిందనమాట. అంటే ఏం చేసిందంటే, మీకు అర్థమయ్యేటట్టు చెప్తే, బంగ్లాదేశ్ అయితే మేము పక్కకి వెళ్ళిపోతున్నాం, మాకు ఇండియాలో పరిస్థితులు బాగలేదు, మేము రామని చె- అంటే ఇటీవల బంగ్లాలో అల్లర్లు జరిగాయి కదా, మన హిందువుల పైన అంతా కూడా దాడులు చేశారు. దానివల్ల ఏమంటే బంగ్లాదేశ్ ఇండియాకి వచ్చి ఆడాలంటే కొంచెం భయపడి మేము వెళ్ళిపోతాం, మేము ఆడము ఈ టోర్నీ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది అనమాట. సరే, పక్కకి వెళ్ళిపోయింది కదా అని చెప్పి దాన్ని అవకాశంగా తీసుకుని pakistan అయితే మన ఇండియా పైన ఎప్పుడెప్పుడు ఇండియా పైన రాళ్ళు వేద్దామని చెప్పి pakistan కాసుకుని ఉంటుంది కాబట్టి pakistan అదే అదే దారిలోకి వెళ్ళింది. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మన ఐసీసీ ట్విస్ట్ అయితే ఇవ్వబోతోంది pakistan కి. మళ్ళీ pakistan పక్కకి వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ బంగ్లాదేశ్ని పిలిచి బంగ్లాదేశ్ మ్యాచ్లన్నీ కూడా శ్రీలంకలో ఆడించి pakistan చెక్ పెట్టాలని చెప్పి ఐసీసీ అయితే భావిస్తుంది. ఇక ఆ, దీనిపైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.